చేసుకోవాలి, కష్టపడకుండా ఒక్కో డబ్బులు ఇచ్చేట్టు రావు, ఎవరికి రావు. ఎలాగో సగం మంది జనాలు కూడా అంటే కష్టపడి వచ్చేవారు, ఇంట్లో కూర్చొని తింటూ ఉంటారు, డబ్బులు ఇచ్చేస్తూ ఉంటారు. చెప్పొచ్చు చెప్పకూడదు అని మాట చెప్తాను, మీరు ఏమంటారు అనుకోండి, ఏమంటే అనుకోండి, నేను లెక్క చేయను అమ్మాయి, నా స్టైలే వేరు. చంద్రబాబు గారు పెన్షన్ ఇస్తున్నారు, మనిషి 4,000 రూపాయలు ఇస్తున్నారా? 3 రోజుల క్రితం రాష్ట్రం అంతా ఎంక్వైరీ చేస్తే తప్పుడు వయసు వేసుకొని 3,20,000 మందికి దొంగ పెన్షన్ తీసుకున్నారు. తప్పు కదండి ఇది? 3,20,000 మంది రాష్ట్రంలో దొంగ పెన్షన్ తీసుకున్నారు. 2 రోజుల క్రితం రిపోర్ట్ ఇది. దీనికి ఎంత ఖర్చు అవుతుందని మీకు ఎవరికైనా తెలుసా? పెద్ద కబుర్లు చెప్తారు అందరికీ, మీ నాయకులకి ఎవరికైనా తెలుసా? 3,20,000 ఇంటూ 4,000 వేయండి, నెలకి ఎంత అవుతుంది? నెలకి ఈ తప్పుడు పెన్షన్ తీసుకున్న వాళ్ళకి దొంగ పెన్షన్ అంటాను, దొంగ పెన్షన్ అంటాను. దొంగతనం చేసిన దొంగ పది ఏమంటావే? వారికి నెలకి 120 కోట్లు ఇస్తారు. అందరికి కాదు, ఈ దొంగలకి నెలకి. మరి సంవత్సరానికి ఎంత అయింది? 1440 కోట్లు సంవత్సరానికి. 5 సంవత్సరాలకి ఎంత అయింది? మరి 5 సంవత్సరాలు ప్రభుత్వం ఇవ్వాలి కదా, మాకు 5 సంవత్సరాలు టైం ఇచ్చేది అది 7,200 కోట్లు. ఈ 7,200 కోట్లు మిగిలితే తాండవాలాంటి ప్రాజెక్టులు 3 ప్రాజెక్టులు కట్టచ్చు. ఏమండి ఇది? ఏంటండి ఇది? ఇంత డబ్బు అండి, 7,200 కోట్లు అండి, 700 కోట్లు కాదు. ఇది ఎంతవరకు న్యాయం అంటారు? తీసేస్తే ఓట్లు వేయమంటే చూసుకో, దొంగలు కూడా ఇచ్చేస్తారండి ఇక్కడ. అర్హులు నాకు ఇవ్వండి, కాదట్లా ఇంకో 10 మందికి ఇవ్వండి.
మా చంద్రబాబు నాయుడు కూడా చెప్పాను నేను, ఇది తప్పు అండి అని. చూస్తారు అంటాడు. ఏం చూస్తారండి ఇంత డబ్బు ఎవరికన్నది ఈ డబ్బు? దాని బదులు రోడ్లు వేసుకోవచ్చు, కాలువలు కట్టుకోవచ్చు, రిజర్వాయర్లు కట్టుకోవచ్చు. తాండవాలాంటి రిజర్వాయర్ 3 కట్టొచ్చు ఈ డబ్బుతో. ఒకసారి మనం కూడా ఆలోచించాలి కదా, ఎవరి సొమ్ము ఇదంతా, ఎక్కడికి వెళ్తుంది సొమ్ము?